వీక్షకులకు స్వాగతం, నమస్కారం. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సరస్వతి పవర్కి ఎలా దోచిపెట్టాడో చూసాం. ఆ Saraswati Power ప్రాజెక్ట్ కోసం తల్లి, కొడుకు, కూతురు ట్రయాంగిల్ ఫైట్ జరుగుతూ ఉంది. కోర్టుకు ఎక్కి హైదరాబాద్ కోర్టు అయిపోయిన తర్వాత ఇప్పుడు ఎన్సీఎల్టీ చెన్నై కోర్టులో పిటిషన్ వేసి ఆమె పోరాడుతూ, నా కొడుకు రాజకీయం కోసమే మా కుటుంబానికి రోడ్డుకి ఎక్కించాడని ఎన్సీఎల్టీలో ఆమె వాదన వినిపిస్తున్నారు. అసలు Saraswati Power ప్రాజెక్ట్ ఎవరిది, ఎందుకు ఆ కుటుంబం ఇలా వ్యవహరిస్తోంది? Saraswati Power కోసం కొట్టుకుంటున్న ఆ కుటుంబం ప్రజలకు రాజకీయంగా ఏం చేయగలుగుతుంది? ఒక సంస్థను నడపలేక ఆ సంస్థలో వాటాల కోసం కొట్టుకుంటున్న ఆ కుటుంబం రాజకీయాలు చేస్తామంటూ రాష్ట్రాలను ఉద్ధరిస్తామంటూ బయలుదేరింది. వాళ్ళ వల్ల అవుతుందా? అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. వివరించడానికి మనతో ఉన్నారు Sr Journlist Satyamurthy గారు. వారిని అడిగి Saraswati Power ఎలా పుట్టింది, ఇప్పుడు ఎందుకు కొట్టుకుంటున్నారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
Saraswati Power ప్రాజెక్ట్స్ రాజశేఖర రెడ్డి హయాంలో మొదలైంది. ఇవాళ ఆ కుటుంబం రోడ్డెక్కి కొట్టుకునే పరిస్థితి తెచ్చింది. అసలు ఆ Saraswati Power ప్రాజెక్ట్ ఎవరిది, వీళ్ళు ఎందుకు కొట్టుకుంటున్నారు? ఇలా కొట్టుకునే వాళ్ళు ప్రజలను ఉద్ధరిస్తారా?
మీరు చాలా ఇప్పుడు చర్చించాల్సిన టాపిక్ని మీరు తీసుకున్నారు. ఇది ఏంటి అంటే సరస్వతి పవరు దాని కథ ఖమ్మం ఇష్యూలోకి వెళ్ళటం అదంతా చాలా పెద్ద స్టోరీ ఉన్నది. అసలు అది వాళ్ళు ఏదో కష్టపడి వ్యవసాయం చేసి డబ్బులు సంపాదించి ఆ డబ్బులు తెచ్చి పెట్టుబడి కంపెనీ పెట్టలే. అది సరస్వతి సిమెంట్స్. అది మీకు మాచర్ల ఏరియాలో సున్నపురాయి ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ సరస్వతి సిమెంట్స్ని స్టార్ట్ చేశారు. దాని మీద అంటే సిమెంట్ ఫ్యాక్టరీకి సంబంధించి దాన్ని ఎక్స్పాన్షన్ చెయ్యాలి అన్న ఆలోచనతోటి దాన్ని సరస్వతి పవర్గా మార్చుకున్నారు. అంటే దాన్ని ఎక్స్పాన్షన్ చేయటం అంటే ఎట్లా అంటే పెట్టుబడి తెచ్చి ఎక్కువ పెట్టడం కాదు. గవర్నమెంట్లో మా అయ్య ఉన్నాడు, అక్కడ కొంచెం ల్యాండ్ ఆక్యుపై చేసుకుంటే మనం గెటాన్ కావచ్చు, తర్వాత చూసుకోవచ్చు అనేది అనమాట.
తర్వాత చూసుకోవచ్చు. ఇప్పటికీ అక్కడ పునాది కూడా వేయలే, కనీసం కాంపౌండ్ వాళ్ళు కూడా కట్టలా,
అస్సలు ఏమి ఫెన్సింగ్ కూడా వేయలేదండి అక్కడ.
ఫెన్సింగ్ కూడా లేదు,
మరి రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో ఎంత దారుణాలు చేశారంటే ఆ రైతులు, అయ్యా నువ్వు ఇక్కడేమి ఫ్యాక్టరీ కట్టట్లేదు కదా, మేము సాగు చేసుకుంటామంటే వాళ్ళని కొట్టి ట్రాక్టర్లతో తొక్కిచ్చి పంపించారు. అసలు మీకు అసలు వాగులు వంకలు ఆక్యుపై చేశారండి అక్కడ. ప్రకృతి సహజంగా ఉన్న వనరులన్నీ ఆక్యుపై చేశారు.
అటవీ భూమి కూడా.
అసలు అటవీ భూమి ఏంటి, వాగులు వంకలు ఏంటి, అవి అటు సైడ్ మాచర్ల సైడ్ అంతా మీకు తెలుసు, అన్నీ స్ట్రీమ్స్ ఉంటాయి, కరెంట్ స్ట్రీమ్స్ ఉంటాయి.
అవును,
వర్షం వచ్చినప్పుడు వాగు వస్తుంది అనమాట. అటువంటి వాగులు వంకలు ఆక్యుపై చేశారు. అంత అంత దారుణంగా చేసిన తర్వాత అదేమైందంటే జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసుకి సంబంధించి సరస్వతి పవర్కి సంబంధించిన ఈ ల్యాండ్స్ని సిబిఐ వాళ్ళు అటాచ్ చేసుకున్నారు. సిబిఐ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు
సరస్వతి సిమెంట్స్ సంబంధించిన
వాటికి సంబంధించిన ల్యాండ్స్ని అటాచ్ చేశారు. అటాచ్ చేశారు, షేర్లు అటాచ్ చేయాలి. షేర్లు అటాచ్ చేయకుండా ఆస్తుల్ని అటాచ్ చేశారు. దాంతో ఏమైంది అంటే జగన్మోహన్ రెడ్డి ఈ షేర్లకి సంబంధించి విజయలక్ష్మికి గిఫ్ట్ డీడ్ ఇచ్చాడు. అంటే విజయలక్ష్మి అంటే ఎవరో అనుకున్నారు, ఆయన సొంత తల్లి.
తల్లికే.
ఆయన సొంత తల్లికి ఇదిగో నేను ఇప్పుడు మీకు ఈ షేర్లు నీకు నీ పేరు మీద ఇస్తున్నాను, వీటిని చెల్లికి బదలాయించు, తర్వాత సెటిల్మెంట్లో భాగంగా నువ్వు అది తీసుకో అని చెప్పాడు.
సెటిల్మెంట్లో భాగంగా
చెప్పిన తర్వాత దానికోసం అని చెప్పి ఒక ఒప్పందానికి వచ్చారు. గిఫ్ట్ డీడు తల్లికి ఇచ్చాడు. ఒక ఒప్పందం, అండర్స్టాండింగ్, మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్కి వచ్చారు వాళ్ళు. అయిపోయింది కదా. ఆ తర్వాత నువ్వేం చేయాలి? నువ్వు ఇచ్చిన గిఫ్ట్ డీడ్ని ఆనర్ చేయాలి. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే ఆ గిఫ్ట్ డీడ్ని ఆనర్ చేయాలి. ఆనర్ చెయ్యకుండా నువ్వు ఈ లోపల జరిగిన రాజకీయ పరిణామాలతోటి షర్మిల వెళ్ళి తెలంగాణలో పార్టీ పెట్టడం, షర్మిల తెలంగాణలో పార్టీ పెట్టిందే జగన్మోహన్ రెడ్డికి కోపం రాకుండా ఉండటానికి, ఈ సరస్వతి పవర్కి సంబంధించి ఈ డిస్ప్యూట్ రాకుండా ఉండటానికి షర్మిల వెళ్ళిపోయి తెలంగాణలో పార్టీ పెట్టుకుంది.
ఏపీలో పెడితే ఎందుకు గొడవలు ఎందుకులే అని
ఏపీలో పెట్టుకుంటే దీన్ని గిఫ్ట్ డీడ్ని ఆనర్ చెయ్యడు అని అమ్మాయికి ముందరే తెలుసు. సొంత అన్నయ్య కదా, తెలియదు. చిన్నప్పటి నుంచి ఎట్ట ఉండేవాడు, కొట్టి చిన్నప్పుడు కొట్టి పలక బలపం చెల్లెల దగ్గర లాక్కునేవాడని అవన్నీ ఉంటారు కదా.
చెప్తూ ఉంటుంటారు.
అటువంటి అన్న గురించి ఆ అమ్మాయికి తెలుసు కదా. అందుకని చెప్పి తెలంగాణలో పార్టీ పెట్టుకుంది. తెలంగాణలో పార్టీ పెట్టుకున్న తర్వాత అక్కడ తెలంగాణలో పార్టీ నడవాల. పార్టీ నడవకపోతే సైలెంట్ అయిపోయింది. సైలెంట్గా ఉంది, ఆంధ్రప్రదేశ్కి రాలా. ఎప్పుడైతే ఈ ఈ అన్న తనకి ఇవ్వాల్సిన వాటిని ఇవ్వకుండా తాత్సారం చేస్తున్నాడో అప్పుడు అమ్మాయి వచ్చి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా, రాష్ట్ర అధ్యక్షురాలుగా అయింది. జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తున్నాడు? ఆ డిస్ప్యూట్ చెప్పడు. ఏది తనిచ్చిన గిఫ్ట్ డీడు దాన్ని తనే ఉల్లంఘించటం చెప్పడు. ఏం చెప్తాడు అంటే, నాకు చెల్లెల మీద నాకు ప్రేమ తగ్గిపోయింది, నాకు అది లేదు, అప్పుడెప్పుడో అనుకున్నాను, ఇద్దాం అనుకున్నాను, ఇప్పుడు నేను ఇవ్వదలుచుకోలేదు, అందుకని అది అంతా క్యాన్సిల్, నా షేర్లు నావే అంటాడు. వాస్తవంగా సరస్వతి అసలు మీరు అడగచ్చు, ఆ సరస్వతి పవరే ఎందుకు ఇచ్చాడు అని. సరస్వతి పవర్లో మెజారిటీ వాటా విజయలక్ష్మికి ఉంది,
49% దాకా ఆమెకే ఉందండి.
ఆమెకు ఉంది. మధ్యలో ఆ రియాలిటీ క్లాసిక్స్ అనేది ఒక సంస్థ ఉంటుంది, దాని వాటాలు ఉంటాయి. ఆ రియాలిటీ క్లాసిక్స్ను విజయలక్ష్మి వాటా కలిపితే మెజారిటీ వాటా, భారతీ రెడ్డికి వాళ్ళకు ఉన్నది మైనారిటీ చిన్న వాటా అనమాట. అందుకని ఇది వదిలించుకుందాం అని చెప్పి ఇచ్చాడు. ఎప్పుడైతే గిఫ్ట్ డీడ్ మీద ఆయన వేరే విధంగా ఆలోచించాడో, ఆలోచిస్తున్నాడని తెలిసిందో, విజయలక్ష్మి తన పేరు మీద ఉన్న షేర్లని బదిలీ చేసింది,
ట్రాన్స్ఫర్ చేసేసింది ఆవిడ.
చెల్లెల పేరు మీద ట్రాన్స్ఫర్ చేసింది. ట్రాన్స్ఫర్ చేసి నువ్వు ట్రాన్స్ఫర్ చేస్తావా, నువ్వు ఇది డిస్ప్యూటెడ్, ఇది ఆస్తి, ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ సిబిఐ కేసుల్లో ఉన్న ఆస్తి ఇది. నువ్వు ఈ ఆస్తిని నువ్వు బదలాయిస్తే, జగన్మోహన్ రెడ్డి అప్పుడు చెప్పిన వాదన, నువ్వు ఈ షేర్లని ట్రాన్స్ఫర్ చేస్తే నేను ఇల్లీగల్గా సిబిఐ ఈడీ జప్తు చేసిన ఆస్తుల్ని నేను ఇల్లీగల్గా మూవ్ చేసినట్టు అవుతుంది, అప్పుడు నా మీద కేసు మరింత బిగుసుకుంటుంది, నువ్వు అట్లా చేయటానికి వీల్లేదు, కొడుకు మీద ప్రేమ లేదా, నా అక్రమాస్తుల కేసులో మెడకి ఉచ్చు బిగుసుకునేలాగా నువ్వే చేస్తావా అని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి తరఫున వచ్చి వాదించిన వైవి సుబ్బారెడ్డి, విజయసాయిరెడ్డి చాలా బలంగా వాదనలు వినిపించారు. ఎక్కడ?
ఆమె దగ్గర
హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో కూడా పబ్లిక్లో చెప్పారు వాళ్ళు. నువ్వు అంటే ఏంటి, జగన్మోహన్ రెడ్డి అప్పటి వరకు అక్రమాస్తుల కేసు ఏదో సోనియా గాంధీ చంద్రబాబు నాయుడు కలిసి పెట్టించారని చెప్తాడు కదా, అన్ని బోగస్ కేసులు అంటాడు కదా, అంటే నీకు ఉచ్చు బిగుసుకుంటుంది అంటే నువ్వు అక్రమాస్తుల కేసు కరెక్టే కదా, నువ్వు ఒప్పుకున్నట్టే.
ఒప్పుకున్నట్టేగా,
అదొక పాయింట్ తీసి పక్కన పెడదాం. నేను ఆ కేసులో నాకు ఉచ్చు బిగించటానికి ఈ ప్లాన్ వేశారు అని చెప్పి చెప్పటం అనేది ఎవరు అవతల వ్యక్తులు ఎవరు? నీ రాజకీయ ప్రత్యర్థులు కాదు, నీ తల్లి చెల్లెలు, కన్న తల్లి సొంత చెల్లెల మీద నువ్వు రాజకీయ కుట్రతోటి దురుద్దేశంతో చేశావని చెప్పి పిటిషన్ అయ్యి
సొంత కన్న తల్లి. సరే, ఆమె ఆ పిల్లలు ఇంకొక ఆరోపణ కూడా చేసింది. ఎంఓఏ రాసుకున్న తర్వాత ఆ ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఇంట్లో జలత ఎత్తుకుపోయాడంట. ఆమెకి కూడా తెలియదంట ఆ సంగతి.
అంతే చెబుతున్నా కదా. అంటే ఏంటి అంటే ఈ డిస్ప్యూట్ రైజ్ చేయటమే దరిద్రం. అవతల నీ తల్లి చెల్లెలు ఉన్నారు, పైగా ఈ కంపెనీ డిస్ప్యూటెడ్ కంపెనీ అంటే చెప్పా కదా, ల్యాండ్స్ అక్కడ ఉన్నాయి, షేర్లు విజయలక్ష్మి దగ్గర ఉన్నాయి. వాటిని వదిలేస్తే ఏమవుతుంది? నువ్వు ఒక అన్నగా, ఒక లీడర్గా నువ్వు, నీకు భారతీ సిమెంట్స్ ఉన్నాయి, నీకు చాలా కంపెనీలు, సాండూరు పవరు, సాక్షి, ఇవన్నీ కూడా నీ పేరు మీదే ఉన్నాయి కదా.
సాక్షి మీడియా ఉంది,
పెద్ద పెద్ద కంపెనీలు, ఇంకా మనకు తెలియని పేర్లు చాలా ఉన్నాయి, క్యారమెల్ ఏషియా అది ఇది అని చెప్పి. నీకు ఈ కంపెనీలన్నీ పెద్ద కంపెనీలు,
అయ్యో రెగ్యులర్గా ఇన్కమ్కి వచ్చే కంపెనీలు ఆయన దగ్గర ఉన్నాయి.
ఇన్కమ్ వచ్చే కంపెనీలన్నీ నీ దగ్గర ఉన్నాయి. నీకు ఈ Saraswati Power అనేది అసలు it is a non starter, non starter company.
అవును,
ఆ కంపెనీ షేర్లు నువ్వు అంటే నీకు పనికిరాని ఆస్తిని కూడా నీ తల్లికి ఇవ్వటానికి నువ్వు ఇంత డిస్ప్యూట్ రైజ్ చేస్తున్నావు అంటే, ఇంకా మీరు క్వశ్చన్ అడుగుతారు, మరి వీళ్ళందరూ పరిపాలన వాళ్ళ పిండా కూడా.
ఆలోచిస్తున్నావంటే
తల్లికి కొడుక్కి డిస్ప్యూట్ వచ్చింది అంటే ఎవరైనా సరే తల్లి తల్లి చేయి పట్టుకొని నడిపిస్తే కదా మనకు నడకొచ్చేది. తల్లి ఇగో అమ్మ అను, నాన్న అను, ఇక మామ అను, తాత అను, అత్త అను అంటే కదా మనకు మాటలు వచ్చేది. అటువంటి తల్లిని నువ్వు తప్పు, నా తల్లికి నా మీద ప్రేమ లేదని చెప్పాడండి కొడుకు.
అంతకంటే దారుణం ఏముంటుంది?
అసలు నా తల్లి నా చెల్లెలతో కలిసి నా మీద కుట్ర పన్నుతున్నది అని చెప్పాడండి. ఓకే, కొడుకు అట్ట చెప్పాడు. తల్లి ఏం చెప్పిందో తెలుసా? ఇవాళ వేసిన అప్పీల్లో నా కొడుకు అబద్ధాలు ఆడుతున్నాడు, రాజకీయ పరంగా వాళ్ళిద్దరికీ డిస్ప్యూట్స్ ఉన్నాయి, ఆ రాజకీయ పరంగా అడ్వాంటేజ్ తీసుకోవటానికి నా కొడుకు నాతోటి నా మీద కేసేస్తున్నా అని ఏమో చెప్తున్నది. అంటే వాళ్ళు నిజంగా తల్లి కొడుకుల బంధం ఎట్లా ఉంటుంది, వీళ్ళిద్దరి మధ్య బంధం ఎట్లా ఉంది, చెల్లెల సంగతి ఎట్లా ఉన్నది, షర్మిల సంగతి. ఆ షర్మిలేమో తీసుకొచ్చి ఇప్పుడు ఏం చేసింది, తన కొడుకు రాజారెడ్డిని తీసుకొచ్చి పెట్టింది. రాజారెడ్డి రాజకీయాల్లోకి వస్తున్నాడు అని చెప్పంగానే మీరు అసలు జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన మీడియా అండి అది ఎంత నీచమైన, అసలు నిజంగా ఆ పోస్టులు చదవటానికి నాకే అసహ్యం వేసిందండి.
అసహ్యం పడుతుందండి.
మనకేం సంబంధం అసలు?
ఒకటేసారి అంతకుముందు తల్లి గురించే దరిద్రంగా మాట్లాడించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, ఇక చెల్లి గురించి మాట్లాడటాకే ఉంది.
అసలు భయంకరంగా అసలు నువ్వు వైఎస్ రాజారెడ్డి అన్న పేరు నీకు ఎట్టొచ్చింది?
రాజశేఖర రెడ్డి పెట్టుకుంటూ వచ్చిందని చెప్పి ఆమె స్పష్టంగా చెప్తా ఉంది.
అసలు నువ్వు వైఎస్ నీ మొగుడి పేరేంటి, నువ్వేంటి, నీ పేరేంటి, నీ మొరుసుమిల్లి అని ఉండాలి. అనిల్ బ్రదర్ అనిల్ వాళ్ళ ఇంటి పేరు మొరుసుమిల్లి పెడితే అనిల్, అతని పేరు అనిల్ కుమార్, అంతేగాని పక్కన చివరిలో శాస్త్రి అని లేదు, శర్మ అని లేదు. కానీ ఈ దుర్మార్గులు ఎట్లా ప్రచారం చేశారంటే, నువ్వు రాజారెడ్డి వైఎస్ రాజారెడ్డి అని పేరెట్ట పెడతావు, నువ్వు నీ కొడుకు ఏం పెట్టాలి, మొరుసుమిల్లి రాజా శాస్త్రి అని పెట్టాలి
అది రాజశేఖర రెడ్డి అడగాలండి వీళ్ళందరూ.
అని చెప్పి ప్రచారం చేశారు.
జగన్మోహన్ రెడ్డి కానీ, జగన్మోహన్ రెడ్డి దండుపాళెం బ్యాచ్ కానీ, లేకపోతే ఆ కూలి నీలి మీడియా కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి దగ్గరికి అడగాలి, నువ్వెందుకు వైఎస్ రాజారెడ్డి అని పేరు పెట్టావని. అప్పుడు ఆయన సమాధానం చెప్తాడు.
నీకు రాజశేఖర్ రెడ్డి పెట్టిన పేరు అది. రాజశేఖర్ రెడ్డి షర్మిలని బాగా, అంటే కూతురు అంటే జనరల్గా ఏ తండ్రికైనా కూతురు అంటే చాలా ప్రేమ ఉంటుంది.
ఇష్టం ఉంటుంది. ప్లస్ ఉన్న నలుగురు పిల్లలు ఒక మగ పిల్లాడు, ముగ్గురు ఆడపిల్లలే,
ఒక మగపిల్లాడు ఒక రాజారెడ్డి అని పేరు పెట్టుకున్నాడు. పెట్టుకొని చెప్పి అప్పటికి రాజశేఖర్ రెడ్డి చచ్చిపోతాడని, ఈ ఆస్తులు తగాదాలు వస్తాయని తెలియదు కదండి, ఎవరు ఊహించరు కదండి.
ఎవరు ఊహించరు కదా.
అప్పటికి బ్రహ్మాండంగా ఆరోగ్యంగా ఉన్నాడు, రాజకీయాల్లో యాక్టివ్గా ఉన్నాడు కదా రాజశేఖర్ రెడ్డి. మరి రాజశేఖర్ రెడ్డి అప్పటికి ఇంకా ముఖ్యమంత్రి కూడా కాలేదు కదా. రాజశేఖర్ రెడ్డి రాజకీయాల్లో యాక్టివ్గా ఉన్నాడు, అప్పటికి ముఖ్యమంత్రి కూడా కాలేదు, పేరు పెట్టాడు, మా నాన్న పేరు పెడదామని చెప్పి పెట్టాడు.
అవును,
ఇప్పుడు ఈ రోజున వచ్చి జగన్మోహన్ రెడ్డి సైన్యం వచ్చి నువ్వు రాజారెడ్డి అని ఎట్ట పెడతావు, నువ్వు శాస్త్రి అని పెట్టుకోవాలి కదా, నీ మొగుడు బ్రాహ్మడు కదా నీవు బ్రాహ్మడు. అతను క్రైస్తవ మతాన్ని ప్రచారం చేసే ఎవాంజలిస్ట్. ఎవరు? బ్రదర్ అనిల్. అతని పేరే బ్రదర్ అనిల్. ఎన్నికల్లో బ్రదర్ అనిల్ ఊరూరు ప్రచారం చేసి క్రైస్తవుణ్ణి మనం గెలిపించుకోవాలని చెప్పి ఆ క్రైస్తవులందరినీ కూడగట్టి జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేయిస్తే జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యాడు. ఇప్పుడు అనిల్ శాస్త్రి అయ్యాట. మోరుసమిల్లి రాజా శాస్త్రి అని పెట్టుకోవాలి నువ్వు అని చెప్పి ఒక చెల్లెల మీద ఇంత దారుణమైన కామెంట్లు చేసి ఇప్పుడు ఈ రోజున తల్లేసిన అప్పీల్లో నా కొడుకు అన్ని అబద్ధాలు చెబుతాడు. అంతకుముందు జగన్ అదే వేసాడు, నా తల్లి అన్ని అబద్ధాలు చెబుతుందని వేసాడు. అంటే తల్లి కొడుకుల బంధం కూడా అబద్ధం అయిపోయింది. ఇటువంటి దారుణమైన పరిస్థితుల్లో ఉన్న ఆ కుటుంబం ఇంకా రాష్ట్రానికి ఏం పనికొస్తుంది? నీకు ఎవరికి మాత్రం ఏం పనికొస్తుంది? స్వార్థం, నిలువెత్తు స్వార్థం. ఆ Saraswati Power అనే company it is a non starter. అంతకుముందు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము చాలా చాలా సందర్భాల్లో చాలా కంపెనీల నుంచి వాళ్ళు నిర్దేశిత దీనికి వాళ్ళు ఆ టైం ఫ్రేమ్లో వాళ్ళు ఫ్యాక్టరీ కట్టకపోయినా, ఏమి చేయకపోయినా, వాటిని ఫాలో కాకపోయినా భూములు వెనక్కి తీసుకుంటాం అనే చట్టం కూడా ఉన్నది. ఆ చట్టం ప్రకారం వీలైతే మీకు చట్టాన్ని సవరించైనా సరే ఈ సరస్వతి పవర్కి సంబంధించిన భూముల్ని, అటవీ భూముల్ని అటవీ శాఖకి ఇచ్చేయాలి. ఈ ప్రకృతి సంపదని స్థానిక సంస్థలకి ఇచ్చేయాలి. అక్కడ ఎవరివైతే రైతుల పట్టా ల్యాండ్స్ ఉన్నాయో అవన్నీ తిరిగి స్వాధీనం చేసుకొని రైతులకు ఇవ్వాలి. ఈ షేర్ల గొడవ పక్కన పడేయండి, వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటారు. ఆ కంపెనీకి ఈ ఎసెట్స్ పోతే ఆ కంపెనీ జీరో అయిపోతుంది. అప్పుడు ఈ తల్లి కొడుకుల సమస్య కూడా సాల్వ్ అవుతుంది.
Saraswati Power గురించి, ఆ కుటుంబం గురించి అద్భుతంగా విశ్లేషించిన సత్యమూర్తి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.